సృష్టిలోని ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైందని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు అన్నారు. నెల్లూరు నగరంలోని విఆర్ కళాశాల మైదానంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు తమ ఆధ్యాత్మిక సందేశాన్ని వినిపించారు. కార్తీక మాస విశిష్టతను ఆయన భక్త జనానికి వివరించారు. కార్తీక మాసంలో ఆకాశదీప ప్రజ్వలన అనాదిగా వస్తున్న సనాతన సాంప్రదాయమంటూ ఆకాశంలోని పక్షులకు సూర్యాస్తమయంలో దారి చూపేందుకు వెలిగించిన ఆకాశదీప పురాణ ఇతివృత్తాన్ని ఆయన వివరించారు. పరోపకారంతోనే మానవ జన్మ సార్థకమవుతుందన్నారు.
సృష్టిలోని ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనది అన్నారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. నెల్లూరు నగరంలోని విఆర్ కళాశాల మైదానంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు తమ ఆధ్యాత్మిక సందేశాన్ని వినిపించారు. కార్తీక మాస విశిష్టతను ఆయన భక్తజనానికి వివరించారు. కార్తీక మాసంలో ఆకాశ దీప ప్రజ్వలన అనాదిగా వస్తున్న సనాతన సాంప్రదాయమంటూ ఆకాశంలోని పక్షులకు సూర్యాస్తమయంలో దారి చూపేందుకు వెలిగించిన ఆకాశదీప పురాణ ఇతివృత్తాన్ని ఆయన వివరించారు. పరోపకారంతోనే మానవ జన్మ సార్థకమవుతుందన్నారు. మనిషిలోని అన్ని అవయవాలలో కళ్ళు ప్రధానమని, సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్న ఆర్యోక్తిని సార్థకం చేస్తూ విపిఆర్ నేత్ర అని బృహత్ కార్యాన్ని తలపెట్టి వేలాది మందికి కంటి వెలుగు ప్రసాదిస్తున్న వేమిరెడ్డి దంపతుల ఔదార్యాన్ని చాగంటి వారు ప్రశంసించారు. విద్య, వైద్యం, వికాసం తదితర రంగాలలో విపిఆర్ ఫౌండేషన్ అందిస్తున్న సేవలను ఆయన కొనియాడారు. దీపం ప్రజ్వలన చేయకుండా ఏ పూజ చేయరని, ఈ సృష్టిలోని అద్భుతాలు చూసేందుకు కళ్ళు ప్రదానం చేసినందుకు కృతజ్ఞతగా పూజలో దీపారాధన చేస్తారని చాగంటి వారు సెలవిచ్చారు. సంపదను సమాజ సేవకు వినియోగించడం స్వర్గ ప్రవేశానికి అర్హత లాంటిదన్నారు. తాను కాలిపోతూ వెలుగు ప్రసాదించే దీపకాంతిలో పరోపకారం అన్న గొప్ప సందేశం దాగుందన్నారు. పరోపకార గుణం లేని జీవితం వ్యర్థమని చాగంటి వారు వెల్లడించారు. కార్తీక మాసంలో దీపారాధన గొప్ప పుణ్యకార్యమని ఆయన తెలిపారు. కార్తీక మాసంలో ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో వెలిగించే దీపం కారణంగా హాని చేసే కొన్ని రకాల విషపురుగులు నశించిపోతాయని మన దేశంలో జరిపే దీపారాధన ఆచారంపై పరిశోధన జరిపి లైట్ థెరపీ అంటూ గ్రీక్ దేశ శాస్త్రవేత్త నిర్ధారించిన విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. సనాతన ధర్మంలో గోవుకి ఉన్న విశిష్టత వివరిస్తూ గోవు మలమూత్రాలు సైతం పరమ పవిత్రమైనవని పేర్కొన్నారు.
శివకేశవుల మధ్య ఎలాంటి భేదాలు లేవని చాటి చెప్పటం కూడా కార్తీక మాస ప్రత్యేకతల్లో ఒకటన్నారు. ప్రవచనం అనంతరం అత్యంత భక్తి శ్రద్ధలతో మహాశివలింగానికి నిర్వహించిన భస్మాభిషేకం ఆద్యంతం తన్మయత్వాన్ని కల్పించింది. పాలు, పెరుగు, నెయ్యి, పసుపు, కుంకుమ, వివిధ రకాల పుష్పాలు, విభూతితో నిర్వహించిన భస్మాభిషేకం సాక్షాత్తు కైలాసాన్ని తలపించింది. భక్తుల శివనామస్మరణ మధ్య ఈ కార్యక్రమం ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచింది. భక్తుల హర్షధ్వనాల మధ్య అలౌకిక అనుభూతిని అందించింది.
ఇది పదో సంవత్సరం. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎల్లుండి శాంతి కళ్యాణంతో రామానంద భారతి వారి ప్రవచనాలతో ముగుస్తుంది. ఈరోజు మరికొద్దిసేపటిలో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలతో ఈ కార్తీక లక్ష దీపోత్సవ కార్యక్రమం మొదలవబోతుంది. కాబట్టి ఇక్కడ నలుమూలల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మనమందరము మనకి ప్రతి సంవత్సరము ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకుంటుంటాం. ఈసారి నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని, నమూనా దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అండల అలాగే పండరీనాథ్ టెంపుల్ కూడా ఇక్కడ ప్రతిష్ఠించాం. స్వామివారిని అంతంత దూరం పోయి చూడలేని వాళ్ళు ఇక్కడ ఈ నమూనా దేవాలయాల్లో స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.